హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసిన ఈ లొకేషన్ వచ్చేసి వరంగల్ హైవే మేడిపల్లి కమాన్. అది మనకు ఈ హైవేకి చాలా దగ్గర అంటే దగ్గర, హైవేకి సెకండ్ బిట్ మాత్రమే. ఎదురు కనిపిస్తున్న ఇల్లు చిన్న గేట్, బ్లాక్ గేట్ ఉంది కదా, అదే ఇల్లు. మొత్తం 70 గజాల ఇల్లు అది. ఈ హైవేకి జస్ట్ చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ ఒక 100 మీటర్స్ కూడా ఉండదు. మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది 2 years old building, 70 గజాలు, ఈస్ట్ ఫేస్ ఇల్లు ఇది చూసుకోవచ్చు. మనకు ఒక రోడ్డు మాత్రం ఒక 10 ఫీట్స్ మాత్రమే ఉంటుంది. ఇంటికి ఎదురుగా మనకు డబల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది ఈ హౌస్ అయితే లోపల. దీనికి రెంట్ వచ్చేసి ఒక 7 దాకా రెంట్స్ అయితే వస్తాయి, 7,000 దాకా. మంచి లొకేషన్లో ఉంటుంది. జస్ట్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే, వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 48 లక్షలు చెప్తున్నారు. ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా, అది డీమార్ట్, మేడిపల్లి డీమార్ట్ అది. దీని ప్రైస్ వచ్చేసి 48 లక్షలు. డీమార్ట్ పక్కనే ఉంటుంది, వెనకాల చూసుకోండి, అదే డీమార్ట్. వరంగల్ హైవేకి చాలా దగ్గర, ఎదురు కనిపిస్తుంది కదా, అదే ఫ్లైఓవరు చూసుకోవచ్చు మనకు. అది ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి నారపల్లికి వెళ్తే ఫ్లైఓవర్ అది. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. 70 గజాలు ఈస్ట్ ఫేసు, కాకపోతే మనకి ఇంటి ముందు 10 ఫీట్ల రోడ్డు మాత్రమే ఉంటుంది. హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. మేడిపల్లిది, మేడిపల్లి కమాన్ పక్కనే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 48 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకు ఒక 6,000 to 7,000 అయితే రెంట్ కూడా వస్తుంది. ఎదురు కనిపిస్తుంది కదా, ఈ రోడ్ మాత్రమే. మనకు రోడ్ మాత్రం 10 ఫీట్స్ ఉంటుంది. Thank you everyone.